ఇందుకేనేమో సార్ ఇంతకుముందు అనేవారు ఏంటంటే నుంచి సాయంత్రం రోజు అయిపోయిన తర్వాత ఈ రోజు అసలు మనం ఏమేం చేసాం ఏం చేసాం ఒప్పులు ఏం చేసాం అబద్దాలు ఎక్కడ చెప్పాం ఎవరిని మోసం చేసాం ఇవన్నీ రాసుకుంటే నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే ఇది ఎందుకు అసలు అని నిన్ను నువ్వు గనక ప్రశ్నించుకుంటే డెఫినెట్ గా నీలో ఒక మార్పు వస్తుంది అని చెప్పాను వస్తుంది ఖచ్చితంగా వస్తుంది అడిగితే ఈ రోజులు పరిస్థితులను బట్టి రాసుకోవడం మనసులో ఆలోచించుకోవడం మంచిది రాసుకోవడం ఎవరికైనా దొరికితే ప్రమాదం ఇప్పుడు మనకి ఏదో ఒక చర్చ చూడే ఆలోచన వస్తుందండి అదే మనం ఆచారంలో పెట్టాం డాల్బాటం ఆలోచన అది రాసేసామనుకోండి ఎవరో పక్క వాళ్ళు ఎవరో చూస్తే అది ప్రమాదం ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నావా అంటారు ఆలోచన రాకూడదంటే ఎలాగా అంతేత పాతకాలపు రోజులు వేరు ఆ డైరీలు రాయలే రాయకూడదు అసలు ఎక్కడ ఇప్పుడు మాట్లాడితేనే ప్రమాదంగా ఉంది రాస్తే చెప్పేది రాయకూడదు మనిషి నిజాయితీగా ఆలోచించడానికి రాయాల్సిన పని లేదు రాయాల్సిన పని లేదు రాత్రి పడుకోబోయే ముందు ఇవాళ ఏం చేశాను దీంట్లో తప్పు ఏమిటి ఒప్పేమిటి అబద్ధం ఏమిటి నిజమేమిటి ఒక్కసారి ఆలోచించుకుని సర్వం పరమేశ్వర అర్పణం ఇది ఓ నాటకం నడుస్తుంది పరమేశ్వర క్షమించు రేపటి నుంచి ఎలా ఉండాలో అలా ఉంటా అయిపోలేదా అలాంటిది నాకు ఆ పుస్తకాలు పఠనం వల్ల ఏర్పడింది యోగ భాష ఇష్టం సార్ అలాగే ఎనిమిదిన్నరకి నాకు పొద్దున్న నీ దినచర్య అనుకున్నాం కదా ఎనిమిది బావుకు అయిపోగానే అప్పుడు కాఫీ అప్పటికి ఇవి అంటూనే ఉంటుంది పాపం రోజు మాకు ఎనిమిది గంట ముందు తాగుతున్నాను ఎనిమిది గంటే ముందు తాగుతున్నాను ఇదో పాపం ఉంటుంది నేను దానికి ఒక పరిష్కారం చెప్పాను మళ్ళీ భర్తతో రెండోసారి తాకితే ఆ పాపం పోతుంది అదే నవ్వుకుంటాం మేము సరదాగా ఆగితేమయ్య రెండోసారి తాగా ఆ పాపం పోదు ఇదో శాస్త్రం శాస్త్రానికి ఏమో కావాలంటే నేను రాస్తానని చెబుతాను సరదాగా ఏముందమ్మా ఎనిమిదిన్నరకు ఇద్దరం కూర్చొని కవి తాగుతాం కాసేపటికి అల్పాహారం సిద్ధం చేస్తాను అది తినేస్తాం తొమ్మిదింటికి ఇంటికి నేను దినపత్రిక పట్టుకుని కూర్చుంటాను తొమ్మిది నుంచి పది ఒక దినపత్రిక ఇంటికి వస్తుంటే ఖచ్చితంగా పడుకుని కూర్చుంటాను ఆ పత్రికలు అంతకుమించి మాత్రం చదవక్కర్లేదు ఇంకా ఒకసారి ఒక పది నిమిషాల ముందే అయిపోతుంది అవి చదువుతాను ఏదైనా మనకి గ్రహించాల్సింది ఉంటే గ్రహించాలి లేదా ఒకవేళ చెప్పాలి సభలో కానీ ఇంకో టీవీలో కానీ చెప్పాలంటే తప్పనిసరి అయితే చెప్పడం లేకపోతే వదిలేదు ఇదివరకు కూడా ఆ ఏదో విశేషమైన వార్తలు చెబుతాం అలాగా సంచలనం అన్నట్టుగా మనస్సు ఆలోచించింది కానీ ఆధ్యాత్మిక పరిపక్వత కారణంగా ఈ మధ్యన నా మనసు సంచలనాల గురించి ఆలోచించట్లేదు అసలు అది పూర్తిగా నూటికి నూరు శాతం అవసరం ఉపయోగపడుతుందంటే చెబుదాం లేదా వద్దు ఎందుకంటే ఇవన్నీ నిందించడం వల్ల విమర్శించడం వల్ల కలిసి వచ్చేది ఏం లేదు ఎవడూ మారడం మనకు శత్రువుడు పెరగడం దాదాపు దానివల్ల కలిసి వచ్చేది అది కూడా అర్థమవుతుంది క్రమంగా అర్థమవుతుంది ఇప్పుడు ఆ వ్యక్తిని విమర్శించడం కాదు ఆ వ్యక్తిలో మార్పుకు మనం కూడా అవకాశం ఇవ్వాలి ఎవరికైనా పదింటికి అయిపోయినందుకు పదిన్నర ఖచ్చితంగా నేను చేయదలుచుకున్న వాళ్ళందరికీ ఫోన్ పదిన్నరకి చేస్తాను ప్రతిరోజు ఇంకో సమయంలో నా నుంచి ఫోన్ ఖచ్చితంగా టెన్ థర్టీ ఉదయం ఉదయం పదిన్నర రాత్రి ఎనిమిదిన్నర నేను ఎవరికైనా చేయదలుచుకుంటే నా దగ్గర నా జేబులో ఉండే కాగితం మీద ఎవరికి ఫోన్ చేయాలో రాసుకుంటాను నేను వెంటనే చేయనిక రాస్తాను ఇదొక ఇది ఒక బుక్లు ఎనిమిది పేజీలు ఉంటాయి ఇందులో ఇది కూడా ఇది వాడేసిన రైల్వే టికెట్ వేసు వృధా చేయకుండా ఇది ఎనిమిది మడతలు పెట్టి దీనికి నెంబర్లు వేసి దీని మీద ఎవరో వెంకట్రావుకి ఫోన్ చేయాలి వెంకట్రా అని రాసుకుంటాను అది పొద్దున్న పదిన్నరకైనా చేస్తాను ఎందుకంటే ఆయన ఆఫీసులో ఉంటే దొరుకుతాడు రాత్రి ఎనిమిదిన్నరకి చేస్తాను ఇంట్లో ఉంటే దొరుకుతాడు క్లారిటీ క్లారిటీ స్పష్టం అందుకని ఇంకా ఆ విషయం ఆలోచించండి బుర్ర నిండా వారికి ఫోన్ చేయాలి మీరు మాట్లాడారు ఏమిటో అన్నీ మర్చిపోతున్నాయి మధ్య నాకు మధ్యపరపు ఎక్కువైపోయింది అదే ఉండదు అసలు మనం చేయక పని చేయక ఖచ్చితంగా పదిన్నరకి మంచి నీళ్ళు తాగి రెండు గంటలు పోసే రెండు రెండు డేస్ గ్లాసులు నీళ్ళు తగ్గుతాను ఖచ్చితంగా పొద్దున్న ఆరున్నర ఎనిమిదిన్నర పదిన్నర పన్నెండున్నర రెండున్నర నాలుగున్నర ఆరున్నర ఎనిమిదిన్నర రాత్రి పదిన్నర ఖచ్చితంగా రెండేది గ్లాసులు నీళ్లు తాకాల్సింది రోజు వేసేది పదిహేను పదహారు గ్లాసులు నీళ్ళు అవుతాయి దానివల్ల ప్రయోజనం ఏంటంటే ఆరోగ్యపరంగా నేను అనుభవించి చెబుతున్నాను ఎటువంటి ఏదైనా ఆహారాల్లో తేడాలు ఉన్నా పడాలున్నా అరగైనా ఉన్నా అరగ ఆళ్ళు పీరుకునే సమస్యలు లాంటికున్నా మొత్తం కొట్టుకుపోతాయి మనం తాగేటువంటి నీరులో స్థూల భాగం ఎప్పుడూ మూత్ర విసర్జన రూపంలో వెళ్ళిపోతుంది భాగం రక్తంగా మారుతుంది అతి సూక్ష్మ భాగం ప్రాణవాయువుగా మారుతుంది అతి సూక్ష్మ భాగం నీరు తాగితే ప్రాణవాయువు ఉంటుంది ప్రాణం ఎప్పుడు నీటిమే ఆధారపడింది అన్నం మీద కాదు అన్నం మానేసి ఉండొచ్చు నీరు మానేసి ఉండదు నీరు మానేసి ఉంటే ప్రాణం కూడా పడుతుంది అందుకే ఎంత నిరాహార దీక్ష వాడైనా పాలు కానీ మజ్జిగ కానీ నీరు కానీ తాగుతారు తాగితే కొంతకాలం డెడ్ గెంటి అలా నీరు తాగుతాను ఖచ్చితంగా నాకు పదిన్నరకి నీళ్లు తాగేసి అప్పుడు ఈ ఫోన్లు చేసేసి నా కార్యక్రమాల గురించి రిజర్వేషన్లు చేయాల్సిన ఉంటాయి కదా ఏమైనా అంటే నేనే చేసుకుంటాను కార్యకర్తను చేయమని చెప్పం ఎందుకంటే వాళ్ళు మనకి తర్వాత ప్రోగ్రామ్ ఎక్కడ ఉందో వాళ్ళకి తెలియదు వాళ్ళు ఊరికి చేసేస్తారు మళ్ళీ అక్కడి నుంచి ఇంకో ఊరు పక్క ఊరు వెళ్ళాలంటే ఆ షెడ్యూల్ నా దగ్గర ఉంటుంది కాబట్టి చేసుకుంటాను అక్కడికి ఆ పని అయిపోయింది అప్పుడు ఖచ్చితంగా టీవీకి ఏమైనా తయారవ్వాలా సాయంత్రం సభ తయారు తయారవ్వాలా ఆ తయారవ్వాల్సి ఉందంటే తయారవుతాం పదిన్నర పన్నెండున్నర సమయం పన్నెండున్నర ఖచ్చితంగా గంట కొట్టేసినట్టుగా తిరుగులేకుండా పన్నెండు ఇరవై ఐదుకి వచ్చి భోజనానికి రావచ్చు మేడం అండి ఎందుకు అంటే చాలా నేర్చుకున్నాను అందుకని చాలా నేర్చుకున్నాను అవునా అందులో ఒక్క ఏం నేర్చుకున్నారు ఒక పాయింట్ మాకు అవి చెప్పేవి కాదు అలాగా సహజంగా జరిగినవి అంతే సరే భోజనం పన్నెండున్నరకి భోజనం పెట్టే ఖచ్చితంగా నలభై ఐదు నిమిషాలు ఫోన్ చేస్తాను ఒకటి బావు వరకు నవ్వులతో ఉండాల్సిందే మూడు ఐటమ్స్ మించి భోజనంలో ఉండవు నాలుగోది ఉంటే ఆవిడ తినాల్సిందేటమ్స్ పదిహేను ఇరవై ఏళ్ళ బట్టి కనీసం ఆ నియమం ఖచ్చితంగా పప్పు కూర మజ్జిగ లేదా వేపుడు పచ్చడి మజ్జిగ ఏదైనా సరే మూడే మజ్జిగతో కలిపి నాలుగోది ఉంటే ఇందులో ఒకటి తగ్గించేస్తాను ఆనందం తగ్గించేస్తాను మొత్తం మీద అన్నం అంతకుమించి వెళ్ళడానికి వీల్లేదు అంతకుమంది నాకు అందుకని నాకు షుగర్ ప్రాబ్లమ్స్ అవి వేయలేవు తినవలసి ఖచ్చితంగా పొద్దున ఒకసారే కాఫీ సాయంత్రం నాలుగున్నరకే టీ మధ్యాహ్నం భోజనం చేసే గ్లాసు మజ్జిగ తాగుతాం రాత్రి పడుకోబోయే ముందు గ్లాసు పాలు తాగుతాం ఒకసారి పాలు ఒకసారి మజ్జిగ ఒకసారి కాఫీ ఒకసారి టీ నాలుగు సేవించినట్టు అయింది ఏది ఎక్కువ కాలేదు అన్ని రుచులు తెలిసే ఎప్పుడు కావాలంటే అప్పుడు వదిలేచ్చు సమస్య ఎక్కువ అలవాటు పడ్డామనుకోండి నాకేమిటో కాఫీ లేకపోతే తోచట్లేదు ఏమీ లేదు నాకు ప్రపంచం అంతా లేకపోయినా నాకు తోస్తుంది ఈ ప్రపంచం అంతా శూన్యమే నేను ఒక్కడిని అంటార్కిటికా ఖండంలో నన్ను వదిలేస్తే హాయిగా గడిపేస్తాను ఏమి ఇబ్బంది లేదు ప్రాణంతో ఉంటే అక్కడ నీళ్ళు దొరికితే ఏదో మారే డబ్బులు దొరకపోని అందుతాం వారు ఉండాలి వీరు మాట్లాడాలి అసలు ఆ సమస్య లేదు అదే వేదాంతం ద్వారా నేర్చుకోవాలి యోగభాష నాకు నాకు నేర్చుకునేది నీతో నువ్వు మాట్లాడుకో నీతో నువ్వు ఉండు ఇంకోరు ఉండాలని ఎందుకు అనుకుంటున్నావు ఇంకోరు ఉండడం అంటే మనం తప్పించుకొని బయటపడుతున్నాం మనం మరణించి మనం తప్పించుకొని బయటపడుతున్నాం అదేదో కాలక్షేపం వారేదో పోగొట్టడం తిట్టడం విమర్శలు ఇవన్నీ ఇంకెంత ఇంకే పికానామ లాగానం ఎలక మీద పిల్లి పిల్లి మీద ఎలక ఎప్పటికి తెలు ఇవ్వాలి అప్పుడు ఈ కాలక్షేపాల కోసం వచ్చరికి తోడుకు నీడా దోడా పేడా అన్నీ తయారైపోతాయి ఇందులో ఎవరు లేకపోయినా మనం తట్టుకోలేని పరిస్థితి వస్తుంది ఇదంతా బలహీనతే మనం ఏదో గొప్పగా చెప్పొద్దాన్ని అలాగే నలుగురు ఉంటే కానీ తోచదు అదో వ్యాధి డాక్టర్ చూపించుకోవడం మంచిది ఎందుకు తోచదు నలుగురు ఉన్నా తోచాలి ఒక్కరే ఉన్నా తోచాలి వెయ్యి మందిలో ఉన్నా తోచాలి శ్మశానంలో ఉన్నా అదే తోచాలి అది వేదాంతం మన స్థితిలో మనం లేం అందుకే తోచదు అందుకే మనిషి తనలోకి తాను చూసుకోవాలి లోకం అంతటా మార్చుకుంటూ కూర్చోవడం కాదు మధ్యాహ్నం ఖచ్చితంగా ఒకటింబా అయ్యాక అప్పుడు సరిగ్గా పావు గడిసే పట్టు ఇటు నడుస్తాం బయట ఆరేసిన అదో లోపలేస్తాను అదొక్రమశిక్షణ పొద్దున స్నానం చేసి ఆరేసాం కదా ఆ తువ్వా లోపలేస్తాం అవన్నీ నేను చేసుకుంటాను ఓకే ఆ పనులు పావు గంట పడతాయి ఒకటిన్నరకు పడుకుంటాను రెండున్నరకు లేస్తాను ఫోన్ కట్టియడం సైలెంట్లో పెట్టడం అనదు సైలెంట్లో పెడితే ఎవడో చేస్తాడు అక్కడ ఉంటుంది అక్కడ మళ్ళీ నాకు చేయలేదు అంటాడు అటువంటి అవకాశం ఎవరికి ఇవ్వం స్విచ్ ఆఫ్ అంతే మళ్ళీ ఆయన చేసుకోవలసిందే ఏమంటే నేను చేశానండి మీరు నాకు చేయలేదంటే చెయ్యను నీ అవసరం నువ్వు చేసుకోవాలి ఎంత ప్రాణ అంతే నాకు ఎందుకు చేసావు చేసావు కదా రెండోసార్లు కూడా నువ్వే చేసుకో మూడు సార్లు చేసుకోలేకపోతే మానేసుకో అంతేగాని ఏమనుకుంటాడు అనుకోని బ్రహ్మ సత్యం జగన్ మీద నాకు అర్థమయ్యేది అనుకోని అనుకుంటే మరీ మంచిది ఇంకా ఆయన ఫోన్ చేయక్కర్లేదు ఓ నెంబర్ తీసేయచ్చు ఇది ఎవరి మీద కోపం కాదు వ్యతిరేకత కాదు పూర్తిగా జగత్తత్వం తెలుసుకున్న మనిషి ఇలాగే ఉంటాడు నాకు తెలిసి నేను ఋషుల చరిత్రలు చదివా ఋషులందరూ ఇలాగే ఉంటారు అది మనం అలవాటు చేసుకోవాలి అలవాటు చేసుకోవాలి అంతేగాని వారు ఏదో అనుకుంటారు వీరేదో ఏదో అనుకుంటారు అనుకోని అండి కానీ మంచివాళ్ళు ఇలా అనుకుంటే పర్వాలేదు ఇదే స్థానంలో వాళ్ళు కూడా చెడు పనులు చేసేవాళ్ళు కూడా ఇలాగే అనుకుంటే ఇలాగే అండి నేను చేసిందే కరెక్ట్ అది నిజానికి వాడు చెడ్డ పనులు చేసేవాడు అయితేనమ్మా లోకాన్ని గురించిన భయం ఎప్పుడు వాడి మనస్సును పీడిస్తూనే ఉంటుంది వాడు అనుకోలేదు ముండిగా మూర్ఖంగా కాసేపు అనుకోవచ్చు కానీ లోపల వాడి వాడిని వాడిని ప్రశ్నిస్తుంది ఎందుకంటే అందరికీ లోపల ఉన్నది భగవంతుడే ఈశ్వర సర్వభూతానా హృదేసి అర్జున తిష్టతి ఒక మూర్ఖుడు ఒక దుర్మార్గుడు పది మర్డర్లు చేసిన వాడు హృదయంలో ఎవడున్నాడో పరమభక్తుడు హృదయంలో కూడా వాడే ఉన్నాడు ఆ తత్వంలో తేడా ఏం లేదు ఉపాధి భేదం పైన ఉండే శరీరం భేదం మనస్సు భేదం తప్పితే అసలు తత్వంలో తేడా లేదు అందుకని అసలు తత్వం అంతఃకరణ ద్వారా వాడిని పుట్టేస్తూనే ఉండదు ఎప్పటికప్పుడు నువ్వేం చేస్తున్నావు నువ్వేం చేస్తున్నావు నువ్వేం చేస్తున్నావు అందుకని చెడ్డవాడు ఇలా ఉండలేడు ఎవడేమనుకుంటే కానీ కొనగలు ఉంటాడు తర్వాత అయినా వాడి వాడు కాల్చేస్తూ ఉంటుంది లోపల అదే పాపం పీడించడం అంటే అదే ఖచ్చితంగా కాల్చేస్తూ ఉంటుంది వాడు ఎప్పుడైనా ఈ జన్మ కాదు వచ్చిన జన్మకైనా మారాలి తప్పదు అది అది వాడి బాధ్యత అది మనం దానికోలేదంత బాధపడక్క అయిపోయిందంటే రెండున్నరకు లేస్తాను సరిగా లేకపోవడం స్వచ్ఛ భారత్ చేస్తాను చేస్తాం మోడీ గారి స్ఫూర్తి అంటే అంతకు ముందు కూడా నాకు కొంచెం ఉంది కానీ మోడీ గారి స్ఫూర్తి వల్ల ఖచ్చితంగా మన ఇంట్లో మనం చేయాలి అది పెట్టుకుని రెండు పూటలా చేస్తాను రెండు పావు గంటలు మధ్యాహ్నం రెండున్నరకి పావు తక్కువ మూడు వరకు ఏం చేస్తారు భూ అన్ని దురుపుతారు మా లైబ్రరీ అంతా తనే తెలుపుకుంటారు గ్రంథాలయం గుడ్డ పెట్టి తుడుచుకుని చిబురు పెట్టే అన్న ఉంటే తీసేసుకుని నిజంగా మిమ్మల్ని మిమ్మల్ని మొట్టమొదటిసారి చూస్తున్నాను అంటే యూట్యూబ్లో ఇంటర్వ్యూల్లో చాలా చూ చాలా ఏళ్ళ నుంచి మిమ్మల్ని చూస్తున్నాను ఈ ప్రవచనలు వింటాను ఎందుకంటే మరీ మూర్ఖంగా మాట్లాడరు మీరు చాలా ఎప్పటి ప్రజానికానికి ఇప్పుడున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ఎవరు ఏది చేస్తే మంచిది మీరు చెప్తుంటారు పొద్దున్న లేస్తే భక్తి పొద్దున్నే వచ్చే పాటలు అయిపోగానే నెక్స్ట్ మీది పెడతాం పెట్టి ఇంట్లో పనులని చేసుకుంటూ ఉంటే అనుకున్నాను ఈయన ఇంట్లో బాగా స్ట్రిక్ట్ గా ఉంటారేమో లేదా మాట్లాడద్దు చికెన్ పంచే అని ఎలా ఉంటారేమో అది ఆ ధోరణి మీ అభిప్రాయం నిజమే లోకం అలా ఆలోచిస్తుంది సహజంగా అంటే మనకి రెండే తెలుసు అమ్మా మంచివాడు అన్నవాడు మీరు ఎవరైనా గమనించండి కామెంట్స్ ఎలా ఉంటారో ఎప్పుడు మంచివాడే అనుకుంటారు వాళ్ళు లోపల యొక్క లోపల చాలా వంతరపణం చేస్తాడు బయట తెలియదు అని బయటికే లోక పల్చి కనుడు పెళ్ళాన్ని ఏడిపించుకు తినేస్తాడు ఆ సన్నాసి ఆ విషయం బయటపడేవాడు బయట మాత్రం మహిళా అభిషేద మాట్లాడేస్తాడు అది నమ్మేస్తాడు లోకం ఆవిడ పాపం బయటకు వచ్చి చెప్పలేదు ఆ విషయం ఎందుకంటే ఈయన సెలబ్రిటీ ఎవడు బిస్కెట్ బేస్కెట్ట ముద్దు ఆవిడ దొద్దున పైకెట్టారు కదా అవకాశం కూడా ఉండాలి ఒకళ్ళు చెప్పిన దానికో బతకనే కదా అలాగే ఉంటారేమో అలాగే కొంచెం గంభీరంగా ఉండేవాడం చూసి మనం కోపంగా ఉంటారనుకుంటాం ఖచ్చితంగా ఉండడం వేరు కఠినంగా ఉండాలి ఇప్పుడు నేను ఖచ్చితంగా ఉంటాను కఠినంగా ఉంటాను అసలు కఠిన కాఠిన్యం అనేది నా స్వభావం లేదు చాలా మెత్తటి మనిషి లోపల కానీ ఖచ్చితంగా ఉంటాను ఈ సమయానికి ఇది అన్నప్పుడు ఎప్పుడైనా ఈ పోటు ఏముందో బావకంట ముందు తినచ్చు కదా అంటే ఆ మాత్రం తినకపోతే ఏమైందని ఖచ్చితంగా అంటాను